ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మాఘ పురాణం పంతొమ్మిదవ అధ్యాయం. మునుల వాగ్వాదం. గృత్సమద మహర్షి జహ్నుమునితో ఇట్లు పలికెను. ఓయి వినుము, గోమతీ నదీ తీరమున పవిత్రమైన నైమిషారణ్యం కలదు. అచట బహువిధములైన లతావృక్ష గుల్మములు ఎన్నియో ఉన్నవి. అచట ఉత్తమములైన తపోధనులెందరో నివసించుచున్నారు. తమకు వచ్చిన తపమును యాగమును చేసుకుంటూ ఉన్నారు. జ్ఞానము, వైరాగ్యము, ఇంద్రియ నిగ్రహము కలిగి సర్వోత్తములైన వారిలో పరస్పరము నేనెక్కువ అంటే నేనెక్కువ అనే వివాదం కలిగింది. భృగు మహర్షి, నేను తపోనిష్ఠుడను, యోగీశ్వరుడను, నన్ను మించిన వారెవరున్నారు అనెను. గౌతముడు, నేనందరికంటే పెద్దవాడను, బ్రహ్మకల్పం పూర్తి అగు వరకు తపం చేసిన వాడను, నేనే గొప్పవాడను అని పలికెను. లోమశుడను ముని నాకు సమానులుడాడు, నేను మున్నులకే గురువునని ప్రకటించెను. గార్గ్యుడను ముని సభలో నిలబడి వేదశాస్త్రాదులన్నీయు నాకు వచ్చును, కావున నేనే ఉత్తముడనెను. మాండవ్యుడు, నేను కర్మలను ఏమరకుండా యథాకాలంగా చేయుచున్నాను, సత్కర్మలను ఆచరిస్తాను, అన్ని శాస్త్రములను చదివిన వాడను, నాకంటే ఉత్తముడెవడని గర్జించెను. శంతనుడను ముని, నేను యోగాభ్యాసం చేయవాడను, ఆత్మజ్ఞానిని, ఏకాగ్రత కలవాడను, నన్ను మించిన వాడెవడూ లేడని పలికెను. పౌలస్త్యుడను ముని లేచి, నేను వేదములు శాస్త్రములు అన్నీ నేర్చినవాడను, పెద్దలు కూడా నన్నే గౌరవింతురు, కావున నేనే అధికుడను అనెను. శౌనకుడును, ఆత్మవేత్తలలో నేను మొదటివాడను, నాకంటే పూజ్యులెవరూ లేరనెను. ఆ మునివరులు తమ గొప్పదనమును బిగ్గరగా ఎవరికి వారే చెప్పుకున్నారు. కొందరు కోపమును పట్టజాలక భృగు మహర్షి వద్దకు వచ్చి వాని జడలను లాగి పిడికిళ్ళు బిగించి కొట్టారు. ఒకరినొకరు దూషించుకుంటూ కొట్టుకుంటూ వారి దండములను ఛత్రములను లాగుచూ కోలాహలంని పెంచారు. ఇట్లు వారు పరస్పరము వివాదపడుచుండగా కలహప్రియుడైన నారదుడు వచ్చాడు. కలహించుకొనుచున్న వారిని ఇంకాస్త ఉద్రేకపరిచాడు. వైకుంఠమునకు చేరి శ్రీహరికి ఈ విషయాన్ని విన్నవించాడు. శ్రీహరియు, నారద, ఆ మునులు జ్ఞానులైనను నా మాయకు లోబడి కలహించుచున్నారు. వీరి వివాదము ఉపాయం చేసి శమింపచేయాలి. నాకిష్టులైన సనక సనందన సనత్ కుమార సనత్ సుజాతలను వారిని వివాదపడుచున్న మునీశ్వరుల వద్దకు పంపుదును. వీరు నలుగురు ఎల్లప్పుడూ ఐదు సంవత్సరముల వారుగానే ఉంటారు. వీరి బాల్యమున చతుర్యుగములెన్నియో మార్లు గడిచినవి. వీరితో పాటు వృద్ధుడు బుద్ధిశాలియగు మార్కండేయును కూడా పంపిస్తాను. అతడు సప్తమహాకల్పములు జీవించువాడు. మునులకు మార్కండేయునకు వివాదం జరుగుతుంది. నారద, నీవు కూడా పోయి ఆ ఆటను చూడుము అని వానిని పంపెను. మార్కండేయ మహర్షి వివాదపడుచున్న మునుల వద్దకు వచ్చాడు. కొత్తగా వచ్చిన మార్కండేయ మహర్షిని చూసి వివాదపడుచున్న మునులు వివాదమును ఆపి అస్పష్టమైన మాటలతో వానికి గౌరవమును చూపారు. మార్కండేయుడును వారినందరినీ కుశల ప్రశ్నాధికంతో శాంతపరిచాడు. ఇలా కొంతకాలం గడిచింది.
కొంతకాలం గడిచిన తర్వాత బ్రహ్మజ్ఞానులు, భగవద్జ్ఞాన లలాసులు, సనక సనందాది మునులు నలుగురును అచటకు శ్రీహరిని కీర్తించుచూ వచ్చారు. మార్కండేయ మహర్షి వారిని చూసి ఎదురెళ్ళి నమస్కరించి అర్ఘ్యపాద్యములచే పూజించాడు. వారి పాదములు కడిగిన నీటిని తన తలపై చల్లుకున్నాడు. ఇట్లు తమకు పాదాభివందనం చేసి గౌరవించుచున్న మార్కండేయుని చూసి సనకాది మునులు ఆశ్చర్యపడి ఇలా అన్నారు. మార్కండేయ మునీంద్ర, నీవు వయోవృద్ధుడవు, మునులలో ఉత్తముడవు. సప్త మహాకల్పములు నీ ఆయుష్కాలము. ఇట్టి నీవు బాలురమైన మాకు నమస్కరించి పాదోదకమును నీ తలపై చల్లుకొంచున్నావేమి? వృద్ధులు బాలురకు ఎదురు వెళ్ళుట నమస్కరించుట చెయ్యరాదని శృతివాక్యమున్నది కదా, మేము ఐదేండ్ల వారమే కదా అని పలికారు. ఇట్లు సనకాదులు పలికిన మాటలను విని మార్కండేయ మహర్షి ఇలా అన్నాడు. సనకాదులారా, ఒక్కొక్క దినము గడుచుచుండగా ప్రాణుల ఆయుర్దాయము కుండ నిండు స్రవించి నీరువలే తగ్గిపోవచున్నది. ఇరవై ఒక్క కల్పములు జీవించినను మృత్యువు తప్పదు, ఇందు అసత్యం లేదు. ఎక్కువ వయస్సు ఉండుట వలన ప్రయోజనమేమి? వేదశాస్త్రములు చదువుట చేత లాభమేమి? యోగమును పాటించుటచే ఉపయోగమేమి? తపము చేత కర్మానుష్ఠానం చేత ప్రయోజనమేమి? జ్ఞానహీనుడు చిరంజీవి అయినచో వచ్చిన ప్రయోజనమేమి? నిరర్థకముగా కాలం గడిచుటచే దుష్టుల జీవనము గడిచిపోతున్నది. జ్ఞానమును సంపాదించువాడే ఎక్కువ. వ్యర్థముగా అజ్ఞాని ఎక్కువ కాలమును గడిపిన వాని గొప్పదనమేమున్నది? వినాశకాలం దాపురించినప్పుడు ప్రాణిలోకము భయమునంది తాను చేసిన కర్మ ఫలములను అనుభవించి మరలా జన్మించును. నిత్యము కాని దేహంతో విష్ణు కథా ప్రసంగము చేయువాని బ్రతుకు సార్థకమైనది. మహాత్ములైన సనక సనందన సనత్ కుమార సుజాతుల్లారా, మీరు నిరంతరము విష్ణు కథా ప్రసంగమును చేయువారు. నిత్యము ఆయనను తలంచి నమస్కరింతురు. శ్రీహరి ఎల్లప్పుడూ మీ హృదయ పద్మములందే ఉండును. మేము క్షణకాలమైనను విష్ణువును స్మరింపము. శ్రీహరి ప్రసంగములను కూడా చెయ్యము. విష్ణు కథను మానిన వాడెంత వృద్ధుడైనను బాలుడే. విష్ణు కథను విడవని వాడు ఎంత బాలుడైనను వృద్ధుడే. నిరంతరము హరికథా ప్రసంగం చేయు మీరు బాలురైనను వృద్ధులే. హరికథా ప్రసంగం లేని వారెంత వృద్ధులైనను బాలురే. కావున మాకంటే మీరే గొప్పవారని మార్కండేయ మహర్షి సమాధానం చెప్పాడు. మార్కండేయుని మాటల్ని విని సనకాది మహర్షులు శ్రీహరిని కీర్తింపసాగారు. వారి మాటలను వినుచున్న మునులు తమలో తాము ఎక్కువ తక్కువ అనుకుంటా మూర్ఖత్వమని గమనించుకుని సిగ్గుపడ్డారు. వారందరూ మార్కండేయ మహర్షికి సనకాది మునులకు పాదాభివందనము చేశారు. మేము మీ వలన విష్ణుకథా ప్రసంగపు విలువను తెలుసుకున్నాము. కావున విష్ణు భగవానుని మహిమను ఎరుగు శక్తి ఎండని ప్రార్థించారు. నారదులను శ్రీహరి యొద్దకేగి జరిగిన దానిని చెప్పారు. అప్పుడు శ్రీహరి వ్యాసరూపమున సూతునకు సర్వశ్రుతుల జ్ఞానమును బోధించాడు. సూతుని వలన మునులు మొదలగు వారందరూ శృతుల సారం ఎరిగారు. శౌనకుడు మొదలగు మునులను అహంకారము మొదలైన మనోవికారములను విడిచి ప్రశాంత చిత్తులై పరమేశ్వర జ్ఞానమును పరమేశ్వర చింతనను కలిగి ఉన్నారు. హారకేయూరాది భూషణములు తమ తమ విభిన్న రూపములు అందినను కరిగిపోయి తుదకు తమ మూలధాతువైన సువర్ణము అయినట్లుగా ప్రాణులను తమ తమ కర్మ విశేషమును అనుసరించి వివిధ రూపములను పొంది తుదకు పరమాత్మ భావననే చేరును. వేద వేదాంగములను సర్వశాస్త్రములను అభ్యసించి పరమాత్మ మహత్యము నెరిగి పరమాత్మ చింతనము చేసి భగవద్ అనుగ్రహమునందుండుటయే జ్ఞానమునకు ఫలితము. మాఘమాసాది వ్రతములు భగవత్ చింతనను నిరంతరముగా అలవాటు చేసి జీవులను తరింపచేస్తుంది. జహ్నుమునీశ్వర, మాఘమాస వ్రతాచరణ భగవత్ చింతనమును జీవికి అలవాటు చేస్తుంది. అట్టి చింతనము వలన ప్రాణి ఇహలోక సుఖములను పరలోకమున దుష్కర్మ క్షయమును సత్కర్మాచరణ ఫలమును పొంది భవసాగరమును తరించును. మునుల అహంకారమును మార్కండేయముని వినయ వివేకములను సనక సనందాదుల మహత్యమును పరిశీలించి ప్రాణి వినయమును భగవచ్చింతనను జ్ఞాన ఫలములను ఎరిగి ఆచరించి భవసాగరమును దాటవలెను సుమా అని కృష్ణ మహర్షి వివరించాడు. ఇంతటితో మనకు పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తమవుతుంది. రేపు ఇరవై అధ్యాయంతో కలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.